ఏపీలో ఫ్రీ హోల్డ్ భూములపై జరిగే రిజిస్ట్రేషన్లు ఏవైతే ఉన్నాయో ఆ రిజిస్ట్రేషన్లని ఏపీ ప్రభుత్వం మరొకసారి అయితే వాయిదా వేయడం జరిగింది. దీనికి సంబంధించి న్యూస్ అనేది ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో అయితే రావడం జరిగింది. ఆ వివరాలు ఏంటో చూసినట్లయితే వైసీపీ హయాంలో ఏపీ మొత్తం మీద పదమూడు లక్షల ఎకరాలని ఫ్రీ హోల్డ్ అయితే చేశారు. అందులో కేవలం ఐదున్నర లక్షల ఎకరాలు మాత్రమే అక్రమంగా ఫ్రీ హోల్డ్ అయితే చేయడం జరిగింది. అంటే మిగిలిన ఏడున్నర లక్షల ఎకరాలు ఏదైతే ఉందో, ఏడున్నర లక్షల ఎకరాల భూమి ఏదైతే ఉందో అదంతా కూడా సక్రమంగానే, అంటే వారందరూ కూడా ఎలిజిబుల్ అయ్యారు. వారందరూ కూడా భూమిని వేరే వాళ్ళకి అమ్ముకోవడానికి అవకాశం అయితే ఉంది. అయినా సరే ఏపీ ప్రభుత్వం వచ్చేసి ఆ ఐదున్నర ఐదున్నర లక్షల అనర్హులు ఎవరో తెలిసినా వారిపైన చర్యలు తీసుకోకుండా మొత్తం రిజిస్ట్రేషన్ అన్నిటిపైన నిషేధం ఎందుకు విధిస్తుంది అన్నట్లుగా ఆ ఆర్టికల్లో అయితే రాశారు. అంటే అరెకరం లేదా ఎకరం, రెండు ఎకరాలు, ఇలా రెండు ఎకరాల లోపు భూములు ఏవైతే ఫ్రీ హోల్డ్ చేసుకున్న రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ ఫ్రీ హోల్డ్ భూములు రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి అవకాశం కల్పిస్తే బాగుంటుంది. ఎందుకంటే వారందరూ కూడా సన్న చిన్నకారు రైతులు ఉంటారు కాబట్టి వారందరూ కూడా ఎలిజిబుల్లే కాబట్టి, అంటే ఎవరైతే ఎలిజిబుల్ అయ్యారో దానికి సంబంధించి లిస్ట్ అనేది ప్రభుత్వానికి అయితే ఉంది కాబట్టి వారికి రిజిస్ట్రేషన్ చేసుకునే విధంగా అవకాశం కల్పిస్తే బాగుంటుంది అన్నట్లుగా ఆ ఆర్టికల్లో అయితే రాశారు. ఇక మీటింగ్ జరిగిందా లేదా అని అడుగుతూ అడుగుతున్నారు కదా, ఫస్ట్ మీటింగ్ అయితే జరిగింది కానీ ఈ అసైన్ ల్యాండ్ ఫ్రీ హోల్డ్కి సంబంధించి అప్పుడు ఈ ఫ్రీ హోల్డ్ రిజిస్ట్రేషన్కి సంబంధించి ఎలాంటి నిర్ణయం అయితే తీసుకోలేదు. ఇక రెండోసారి మీటింగ్ జరిగిందా అని అయితే అడుగుతున్నారు కదా, రెండోసారి మీటింగ్ అనేది జరగలేదు, వాయిదా పడింది అన్నట్లుగా ఆర్టికల్లో అయితే రాశారు. ఇక ఈ ఫ్రీ హోల్డ్ భూముల రిజిస్ట్రేషన్లని ఎప్పటి వరకు వాయిదా వేశారంటే, అంటే ఎప్పటి వరకు నిషేధం విధించారు అంటే మరొక రెండు నెలలు, అంటే రెండు వేల ఇరవై ఐదు జూలై పదకొండవ తేదీ వరకు కూడా ఈ ఫ్రీ హోల్డ్ భూముల రిజిస్ట్రేషన్ అని ప్రభుత్వం అయితే నిలిపివేసింది. అంటే రెండు వేల ఇరవై ఐదు జూలై పదకొండవ తేదీ తర్వాత మళ్ళీ ఫ్రీ హోల్డ్కి సంబంధించి ఏదైనా అప్డేట్ వచ్చే అవకాశం అయితే ఉంది.